Hyderabad మహానగరంలో ప్రభుత్వ స్థలాలు కావచ్చు, చెరువుల ఆక్రమణలు, కబ్జాలు అరికట్టేందుకు ఏర్పాటు చేసినటువంటి Hydra కేవలం కూల్చివేతలే కాదు, నిరుద్యోగ యువతకు ఉపాధి కూడా కల్పిస్తాము, ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్తుంది. అందులో భాగంగానే ఇటీవల చిన్న అంటే ఒక స్వల్ప మార్క్తో పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగానికి దూరమైన వారందరినీ కూడా డిఆర్ఎఫ్లోకి తీసుకుంటూ హైడ్రాలో వారిని భాగస్వామ్యం చేస్తుంది. అందులో భాగంగానే సో ప్రస్తుతం మనం చూడొచ్చు, సో చాలామంది ఇటీవల చిన్న చిన్న స్వల్ప మార్కుతో పోలీస్ ఉద్యోగాలకు దూరంగా ఉన్న వారందరినీ కూడా హైడ్రాలోకి అంటే డ్రైవర్లుగా అంటే డిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి వివిధ విభాగాల్లో యువతను ఉద్యోగులుగా తీసుకునేందుకు నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో భాగంగానే సో 19 నుంచి 21 వరకు ఉద్యోగస్తుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. అందులో భాగంగా హైడ్రాకి సంబంధించినటువంటి పార్కింగ్ ప్రదేశంలో సో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా వివిధ జిల్లాల నుంచి చాలా పెద్ద ఎత్తున యువత సో ఇటీవల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగ పరీక్షలు రాసిన వారితో పాటు అంతకుముందు హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వారంతా కూడా వివిధ ప్రాంతాల్లో పనిచేసిన వారంతా యువత అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. హైడ్రాలో సో ఉద్యోగం వస్తుందని ఎంతో ఆశతో వాళ్ళంతా కూడా దరఖాస్తులు సమర్పించుకుంటున్నారు హైడ్రాకు.
నా పేరు కాసన్ తిరుమలేష్. నాకు లాస్ట్ ఇయర్ 2022లో జాబ్ మిస్ అయింది. ఇక Hydra అనేది మంచి స్కీమ్ తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి. ఎవరైతే ఇల్లీగల్గా గవర్నమెంట్ ప్లేస్లలో గవర్నమెంట్ ప్లేస్ని ఆక్యుపై చేసి కన్స్ట్రక్షన్ బిల్డ్ చేసిన దాన్ని రేవంత్ రెడ్డి వచ్చి దాన్ని ఏమంటారు కొలాప్స్ చేస్తున్నాడు. దానికి నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. అందుకే హైడ్రాలో జాయిన్ కావాలనుకుంటున్నాను. నేను డ్రైవర్ పోస్ట్ కోసం అప్లై చేశాను. హైడ్రాలో జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ మళ్ళీ పోలీస్ జాబ్ను ట్రై చేద్దామని. హైడ్రాలో ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేదు ప్రజెంట్ నాకు, దానివల్ల అందుకోసం నేను హైడ్రాలో జాబ్ చేసుకుంటూ చదువుకోవాలనుకుంటున్నాను.
నేను మిర్యాలగూడ నుంచి, నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. హైడ్రాలో జాబ్ కోసం వచ్చాను. ఎర్లీ మార్నింగ్ వచ్చాను. బాగా బాగా మా ఫ్రెండ్ వాళ్ళు చేస్తున్నారు, చాలా బాగుందంట, రిస్క్ లేదంట. చేసుకుంటా, మంచిగా జాబ్ చేసుకుంటాను.
నా పేరు రవీందర్ అన్న. మా వరంగల్ డిస్టిక్ చంద్రబాబుపేట మండలం జల్లి నుంచి వచ్చిన. నేను లాస్ట్ టైం కానిస్టేబుల్ రాసిన అన్న. నేను అంటే డ్రైవర్ కానిస్టేబుల్ రాసిన. ఆ డ్రైవర్ కానిస్టేబుల్లో వెరిఫికేషన్ అయిపోయింది అన్న నాది. అప్పుడు మెరిట్ లిస్ట్లో పేరు రాలే. ఇప్పుడు ఇక్కడ పోస్టు హైడ్రాలో ఉన్నాయంటే వచ్చినామన్న. అంటే బతుకుదేరు కోసం ఏ జాబ్ లేదు. ఇదివరకు 108 లేదు. అప్పుడు నేను కోచింగ్ వెళ్ళా అన్న. అది రిజైన్ చేసిన. ఈ కానిస్టేబుల్ క్వాలిఫై అయినా కానీ అప్పుడు జాబ్ రాలేదు. ఇప్పుడైనా ఈ హైడ్రాలో ఏమైనా తీసుకుంటారేమో అని ఇక్కడ దాకా వచ్చినామన్న.
సంగారెడ్డి డిస్టిక్. ఇంతకుముందు కానిస్టేబుల్ ఫైర్ డ్రైవర్ డిపార్ట్మెంట్లో త్రుటిలో ఒక 1 మార్క్ తేడాతో నాకు జాబ్ మిస్ అయింది. ఈ Hydra నోటిఫికేషన్ వచ్చింది. ఇంతకుముందు 200 రిక్రూట్మెంట్ జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ ఇంకో 200 రిక్రూట్మెంట్ జరుగుతుంది. దీనికోసమని నోటిఫికేషన్ నేను అఫీషియల్గా ఇస్తే దానికోసం అప్లై చేసుకోవడానికి వచ్చాము ఇక్కడ. దీంట్లో ఖచ్చితంగా వస్తుంది. ఫైర్ డ్రైవర్ 1 మార్క్తో పోయింది కాబట్టి నాది సంగారెడ్డి జోన్, చార్మినార్ జోన్ కింద వస్తుంది. ఖచ్చితంగా ఇందులో వస్తాను ఆశ చాలా ఎక్కువ ఉంది సార్. నాది యాక్చువల్గా పీజీ ఉంది సార్, ఎంఏ తెలుగు నాది. కానీ అయినా హెవీ లైసెన్స్ ఉండడం వల్ల ఫైర్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో తీసుకున్నాను నేను లైసెన్స్. దానికోసం అప్లై చేస్తే కొంచెంలో మిస్ అయింది. ఇప్పుడు వస్తాను ఆశతో చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
నా పేరు శ్రీకాంత్ సార్, నేను జీడిమెట్ల నుంచి వచ్చాను. నేను 2016 బ్యాచ్ నాది. నేను మెరిట్ బాగానే స్కోర్ వచ్చింది అప్పుడు, హాఫ్ మార్క్తో మిస్ అయిపోయినా. కానీ సార్ అవగాహన లేదు సార్. గత అనేసి నోటిఫికేషన్, గత అనేసి అది ఏ సంవత్సరం నోటిఫికేషన్ కొంచెం చెప్పకుండా, గత రిక్రూట్మెంట్ ఫెయిల్ అయిన అభ్యర్థులు, లాస్ట్ మార్కులు ఫెయిల్ అయిన అభ్యర్థులు ఆ కొంచెం మార్క్తో తేడా ఉన్నా అని చెప్పింది. కానీ క్లారిటీ లేదు సార్. ఇక్కడ 2023 బ్యాచ్, 23 బ్యాచ్, 80 16 బ్యాచ్ తీసుకుంటారు. అంటే మాకు ఇందులో నోటిఫికేషన్ ఏమైచ్చారంటే గత బ్యాచ్ అని చెప్పినా ఏ బ్యాచ్ అని చెప్పలే. మేము 2016 బ్యాచ్ సార్. నేను హాఫ్ మార్క్తో సార్, హాఫ్ మార్క్తో అయింది. నాకు మెరిట్ బాగా వచ్చింది సార్. ఇప్పుడు నేను వస్తే ఇప్పుడు తీసుకుంటాను సార్. నన్ను.
సార్ నా పేరు జగన్ సార్. నేను తూప్రాన్ నుంచి వచ్చిన సార్. సార్ నేను 4 టైమ్స్ రాసిన సార్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి. కానిస్టేబుల్ ఎగ్జామ్ మాన్యువల్ ఉన్నప్పుడు హైట్లో తీసుకున్నారు సార్. మాకు సెన్సార్ వచ్చినాక మేము అన్ని ఈవెంట్స్ అన్ని కొట్టినాము, ఎగ్జామ్స్ అన్ని రాసినాము. సెన్సార్ కొందరికి హైట్లో తీసేసారు సార్. ఇప్పుడు ఏజ్డ్ అయిపోతుంది, 32 ఇయర్స్ అయితే ఏజ్ అయిపోతుంది కదా సార్. ఇప్పుడు 32 ఇయర్స్ అయిపోయింది, ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు మళ్ళీ నెక్స్ట్ చాయిస్ లేదని చెప్పేసి ఏం చేసారు, తీసేసారు సార్. అయితే ఇప్పుడు ఇది హైడ్రాలో జాబ్లు ఇస్తారు కదా సార్. ఇప్పుడు లాస్ట్ చాయిస్ ఉన్న వాళ్ళకి 32 ఉన్న వాళ్ళకి మాత్రమే రిక్రూట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు బీడీ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు వగేరా ఇంకా వేరే జాబ్ చేసుకోగలుగుతారు. కానీ మాలాంటి 10th class inter చదివిన వాళ్ళకి వేరే జాబ్ చేయలేము కదా సార్. అదే లేబర్ పని పోతుంది సార్. అందుకే మేము దీనికి హైదరాబాద్ డ్రైవర్గా తెలిసిందని వచ్చినాం సార్.
అయితే ఇప్పటికే Hydra డిఆర్ఎఫ్కి సంబంధించి పెద్ద ఎత్తున వాహనాలు కొనుగోలు చేసింది. హైదరాబాద్ మహానగరంలో Hydra పనితీరు చాలా అంటే రోజు రోజుకు మెరుగవుతుంది. సామాన్యుల నుంచి పెద్దలు అందరూ కూడా హైడ్రాకు మొగ్గు చూపడం, ఆక్రమణలు కాకుండా కబ్జాదారుల నుంచి కూడా ప్రభుత్వ స్థలాలను సామాన్యులకు అండగా ఉండడంతో పెద్ద ఎత్తున కూడా హైడ్రాకు మొదట ఎంత వ్యతిరేకత వచ్చిందో ఆ తర్వాత రాను రాను కూడా Hydra మీద ప్రశంసల జల్లు కురుస్తుంది. సో ఈ క్రమంలో Hydra మానవ వనరులను మరింత బలోపేతం చేసే దిశగా ఉద్యోగ నియామకాలను కూడా చేపడుతుంది. అందులో భాగంగానే 200 ఉద్యోగాలను డిఆర్ఎఫ్ సంబంధించి 200 ఉద్యోగాలను తీసుకునేందుకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పటికే డిఆర్ఎఫ్ సంబంధించి అదేవిధంగా కొంత Hydra పోలీస్ స్టేషన్కి సంబంధించి కూడా సిబ్బంది నియామకాలను చేసినటువంటి Hydra డిఆర్ఎఫ్లో కూడా పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు, డ్రైవర్ ఉద్యోగాలను తీసుకునేందుకు నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో భాగంగానే చాలామంది యువత కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు, అంటే కానిస్టేబుల్గా స్వల్ప మార్కుతో ఉద్యోగానికి దూరమైన యువత అంతా కూడా ఇక్కడికి వచ్చి హైడ్రాలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. వారంతా కూడా దరఖాస్తులు సమర్పించి హైడ్రాలో సో ఉద్యోగం వస్తున్నటువంటి నమ్మకంతో ఉన్నారు. సో పోలీసు ఉద్యోగానికి స్వల్ప మార్కుతో దూరం అయినప్పటికీ హైడ్రాలో పనిచేసేటువంటి అవకాశం లభిస్తున్నటువంటి ఒక భరోసాతో వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడికి యువత రావడం జరిగింది. వారంతా కూడా హైడ్రాకు దరఖాస్తులు సమర్పిస్తున్నారు. మరి 200 ఖాళీలు ఉన్నటువంటి హైడ్రాలో చాలా పెద్ద సంఖ్యలో యువత అంతా కూడా రావడం జరిగింది. మరి ఎంతమందికి Hydra ఉద్యోగాలు కల్పిస్తుంది అనేది చూడాలి.